లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వంగవీటి ఆశ వైసీపీలోకి, ఏ jagan కి ప్లస్, బి jagan కి మైనస్. ఇటీవల పార్లమెంట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ నుండి రాజ్యసభ సభ్యులుగా ఉన్న ysrcp MP ఎస్ niranjan Reddy చేసిన ప్రసంగం దేశ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించింది. సాధారణంగా రాజ్యసభలో విపక్ష సభ్యులు ప్రభుత్వ విధానాలపై విమర్శలు చేపట్టడం పరిపాటే. కానీ నిరంజన్ రెడ్డి తన సుదీర్ఘమైన గంభీరమైన ప్రసంగాల్లో దేశ ప్రధాని నరేంద్ర modi సహా సభలోని సభ్యులందరినీ ఊహించని విధంగా ఆశ్చర్యపరిచారని, ఒక రకంగా షాక్ ఇచ్చారని రాజకీయ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. సాధారణంగా న్యాయ కోవిదుడిగా, చట్టాలపై పట్టున్న వ్యక్తిగా నిరంజన్ రెడ్డి చేసే ప్రసంగాలు పాయింట్ పాయింట్ టు పాయింట్ ఉంటుందనే పేరుంది. అయితే ఈసారి ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన విభజన సమస్యలు లేదా అభివృద్ధి ప్రాజెక్టుల గురించే కాకుండా దేశంలో అమలవుతున్న ఒక కీలక జాతీయ విధానంపై తన ప్రసంగాన్ని మలుపు తిప్పారు. ఆ సమయంలో సభలో ప్రధాని నరేంద్ర modi కూడా ఉన్నారు. గుసగుసల ప్రకారం నిరంజన్ రెడ్డి ఆ విధానాన్ని తీవ్రంగా విమర్శించకుండా దాని అమల్లో జరుగుతున్న ఒక అంతర్గత అసాధారణ లోపాలను ఎత్తిచూపారంట. ఆయన తన వాదనలను ఆద్యంతం గణాంకాలు, రాజ్యాంగపరమైన ఆధారాలతో సమర్థించుకుంటూ వచ్చారు. చివరికి ఒకానొక సందర్భంలో ప్రధాని నరేంద్ర modi ఉద్దేశించి, సార్, ఈ లోపాన్ని సరిదిద్దడానికి మీకు రాజ్యాంగం ఒక ప్రత్యేక అత్యంత శక్తివంతమైన అధికారాన్ని ఇచ్చింది. మీరు దాన్ని గతంలో ఉపయోగించలేదు. కానీ ఇప్పుడు అది దేశ భవిష్యత్తుకు అత్యంత అత్యవసరం అని అనూహ్యంగా వ్యాఖ్యానించినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. నిరంజన్ రెడ్డి ఆ ప్రత్యేక అధికారం గురించి మాట్లాడిన వెంటనే సభ ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. అందరి దృష్టి ప్రధాని నరేంద్ర modi వైపు మళ్లింది. సాధారణంగా ప్రసంగాలను శ్రద్ధగా వినే ప్రధాని నిరంజన్ రెడ్డి మాటలు వినగానే వారి ముఖంలో ఆశ్చర్యం, ఆ తర్వాత ఆలోచన స్పష్టంగా కనిపించాయంట. ఆయన వెంటనే ఏదో ఒక కాగితంపై నోట్ చేసుకోవడం కనిపించింది. ఈ సంఘటనను ప్రత్యేకంగా చూసిన వారు నిరంజన్ రెడ్డి ప్రసంగంలో ఉన్న తాత్పర్యం, చట్టపరమైన లోతు ప్రధానిని కూడా కదిలించే ఉంటాయని భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రస్తావించిన అంశం బహిరంగంగా చర్చకు రాని ఒక సున్నితమైన కానీ కీలకమైన అంశమంట. నిరంజన్ రెడ్డి తన ప్రసంగం ద్వారా కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేయాలనే ఉద్దేశంతో కాకుండా దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఒక విధానపరమైన లోపాలను సరిదిద్దడాన్ని సూచించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని తెలుస్తుంది. ఆయన తన ప్రసంగంలో రాజ్యాంగం ఇచ్చే అధికారం ఉపయోగించుకోకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఆలస్యం చేయడం దేశానికి మంచిది కాదు. ఈ సభ ద్వారా నేను ప్రధాని గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. రాజ్యాంగం మీకు ఇచ్చిన ఆ అస్త్రంను వాడండి, చరిత్ర మిమ్మల్ని గుర్తుంచుకుంటుంది అని పరోక్షంగా పేర్కొన్నారు. ఆ రోజు సభ ముగిశాక ప్రధాని కార్యాలయం నుండి కొందరు అధికారులు నిరంజన్ రెడ్డిని ప్రత్యేకంగా కలిసినట్లు, ఆయన ప్రస్తావించిన అంశంపై లోతుగా వివరాలు అడిగి తెలుసుకున్నట్లు కూడా అత్యంత సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి నిరంజన్ రెడ్డి చేసిన ఈ ధైర్యవంతమైన, చట్టబద్ధమైన సూచన రాజ్యసభలో కాకుండా ప్రధాని modi ఆలోచనల్లోనూ ఒక ప్రకంపన సృష్టించిందనడంలో సందేహం లేదు. ఈ సంఘటన పార్లమెంట్లో అధికారపక్షం, విపక్షం అనే తేడా లేకుండా దేశానికి మేలు చేసే ప్రతిపాదనలకు ఎంత విలువ ఉంటుందో మరోసారి నిరూపించింది.